ఇండియాలో గుంతలు పడని రోడ్స్ ఎక్కడా లేవు. కానీ ఈ ఒక్క రోడ్డు వేసి 48 సంవత్సరాలు అయినా ఎటువంటి గుంతలు పడలేదు. ఇదే జంగ్లీ మహారాజ్ రోడ్. ఇది పూణేలో ఉంది. 1976లో రెకాండో అనే కంపెనీ ఈ రోడ్డు నిర్మించింది. కానీ ఇంత దృఢమైన స్ట్రాంగ్ రోడ్డు నిర్మించిన కంపెనీకి మళ్ళీ ఎటువంటి రోడ్ కాంట్రాక్ట్స్ ఇవ్వలేదు. ఎందుకో మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే రోడ్స్ రిపేర్ కి రాకపోతే పొలిటీషియన్స్ కి డబ్బు సంపాదించడం కష్టమవుతుంది. రోడ్స్ లో గుంతలు ఏర్పడితే రిపేర్స్ కోసం మళ్ళీ టెండర్స్ వస్తాయి. అప్పుడు అందరూ డబ్బు సంపాదిస్తారు. 1976లో వేసిన జేఎం రోడ్ కి 10 సంవత్సరాల వరకు ఎటువంటి రిపేర్స్ రావు అని, ఒకవేళ ఏమైనా రిపేర్స్ వస్తే ఫ్రీగా రిపేర్ చేస్తామని రోడ్డు వేసిన కంపెనీ గ్యారంటీ ఇచ్చింది. 40 సంవత్సరాలు అయినా ఆ రోడ్ కి ఏం కాలేదు. 2024లో డ్రైనేజీ పనుల్లో ఈ రోడ్డులో ఒక పెద్ద గుంత ఏర్పడింది. మన ఇండియాలో రోడ్స్ ఎలా వేస్తారంటే కొన్ని రోజులకి ఆ రోడ్లన్నీ రిపేర్ కి రావాలి, లేదా ఏదైనా పైప్ లైన్ కోసం, డ్రైనేజీ కోసం రోడ్డుని పగలగొట్టి రోడ్డుని పాడు చేస్తారు. మళ్ళీ రోడ్స్ వేస్తారు. మళ్ళీ మళ్ళీ ఇలా రోడ్స్ వేస్తూనే ఉంటారు.